అందరికీ షలోం. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల తండ్రి, సర్వ సత్య సంపూర్ణుడా, ప్రేమామయుడా, కరుణామయుడా, అద్వితీయుడా, యుగ యుగములు జీవించుచు ఉన్న తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడి మమ్మల్ని తండ్రి నీ పోలికలో రూపించుచున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. మేము కూడా నీ యొక్క మాటను విని ఆ మాట ప్రకారంగా నడుచుకునే ధన్యత మాకు కలుగు చేయమని, ఆ విధంగా మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని, ఆయత్తపరచమని ఈ మా మనవలను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. జలములలో పడినే వెళ్ళిన అవి నా మీద పారవు. జలములలో పడినే వెళ్ళి అవి నా మీద పారవు. అగ్నిలో నేను నడచిన జ్వాలలో నన్ను కాల్చజాలవు. అగ్నిలో పడి నేను వెళ్ళిన జ్వాలలో నన్ను కాల్చజాలవు. హల్లెలూయా, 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 హల్లెలూయా. నేను వెళ్ళే మార్గము నా యాషువకే తెలియును. నేను వెళ్ళే మార్గము నా యాషువకే తెలియును. శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారేదను. శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారేదను. హల్లెలూయా, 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 మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ 16వ అధ్యాయంలో సమూయేలు సౌలుని తన రాజ్యాధికారం నుంచి తీసివేసినందున చింతిస్తూ ఉన్నందున అదోనే వారు సమూయేలుతో, ఎంతకాలం ఇంతగానంగా చింతిస్తూ ఉన్నావు సౌలుని గురించి? నీవు ఒక బెత్లెహేమీయుడైన యెష్షయి దగ్గరకు వెళ్ళి యెష్షయి కుమారులో ఒక అతనిని నీవు అభిషేకించాలి అని సమూయేలుతో చెప్పినప్పుడు, నేను ఎలా వెళ్ళాలి అని అడిగినప్పుడు, నీవు ఒక బలి పశువును తీసుకొని వెళ్ళి ఆ పశువును అర్పించాలని యెషయాతో చెప్పు. అలాగ చెప్పి అతని కుమారులను తీసుకుని వచ్చి ఆ కుమారులు ఒక అతన్ని అభిషేకించమనగా, అలాగునే యెషయా దగ్గరికి వెళ్ళి అలా చెప్పినప్పుడు సమ్మతించి యెషయా ఆ బలి పశువు అర్పణకు అర్పించడానికి వచ్చినప్పుడు ఎలియాబు చూడటానికి అందంగా రూపంగా ఉన్నటువంటి ఎలియాబును యాజకుడు అభిషేకించాలని అని ఈ సమూయేలు అనుకుంటాడు. కానీ అతను కాదు, నీవు పై రూపమును చూడొద్దు తండ్రి, అంటే నేను పై రూపమును చూడను, నాకు కావలసింది హృదయం అని తెలియజేసినప్పుడు అలా ఏడుగురు కుమారులు, యెషయాకి 7 కుమారులు ఉంటే ఏడుగురు కుమారులను తండ్రి వద్దకు తీసుకొచ్చినప్పుడు వారు ఎవరు కూడా కాదు, నేను ఏర్పరచుకున్న వారు ఈతను కాడు అని చెప్పినప్పుడు ఇంకెవరైనా ఉన్నారా అని సమూయేలు యెషయాని అడిగినప్పుడు, అవును, గొర్రెల కాపరి ఉన్నాడు అని తెలియజేస్తాడు. అయితే ఆ కాపరిని తీసుకువచ్చినప్పుడు ఆ కాపరిని అభిషేకిస్తూ ఉన్నాడు. అలాగున ఆ కాపరిని అభిషేకించిన తర్వాత సౌలుకు ఆదోనై వారి యొక్క ఆత్మ విడిచిపోయి సౌలునందు దురాత్మను ఆవహించి ఉన్నది. తన దగ్గర ఉన్న సేవకులు, రాజా, దురాత్మను విడిపింపగల ఒక మనుషుడు ఉన్నారు. ఆ మనుషుడు సితారను చమత్కారముగా వాయించి దురాత్మను వెళ్ళగొట్టగలడు అని తెలియజేసినప్పుడు తీసుకురామంటారు సౌలు. తీసుకువచ్చిన తర్వాత ఆ చమత్కారమైన సితారను వాయించి దురాత్మను పోగొట్టగా అతన్ని చూడగానే మరి సౌలుకు ఇష్టముగా అనిపించడం వలన వారి తండ్రిని యెషయా గారిని, ఇతడు నా దగ్గరే పనిచేస్తాడని ఫస్ట్ ఇష్టమాయను. తర్వాత సేవకుడి ఆయుధములు మోయవాడిగా ఉన్నాడు. ఆ తర్వాత సేవకుడిగా ఉన్నాడు. ఆ విధముగా చేసిన తర్వాత మరి అతని ఇష్టపూర్వకముగా మరి ఆ యొక్క దావీదు పేరును మరి తెలియపరచడం జరిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ విధముగా సౌలు యొద్ద దావీదు వారు పనిచేస్తూ ఉన్నాడు అభిషేకము పొందిన తర్వాత. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనకు అభిషేకింపబడిన తర్వాత ఆయన యొక్క తండ్రి యొక్క ఆత్మ మన మీద ఉన్న తర్వాత కూడా మనము కొంతకాలము వేచి చూడసే వారిగా ఉండాలని లేఖనగా భాగం సెలవిస్తున్నది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఆయన ఆత్మను పొందుకున్నామంటే ఆయన నీతి న్యాయాన్ని జరిగించే వారిగా ఉండాలి. ఆయన యందు భయభక్తులు గల వారమై ఉండాలి. అప్పుడు మాత్రమే మనము మన కుటుంబము అంతా కూడా అభివృద్ధి పొందగలదని ఈ లేఖన భాగం ద్వారా తెలియచేస్తున్నాడు. అటు విధముగా మనము ఆయన యందు భయభక్తులు గల వారమై ఉందుము గాక. ఆమేన్.